ఇంకొక పక్క తమ్ముళ్ళు, ఇది కొత్త చట్టం కూడా తీసుకొచ్చాడు, జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. ఇది ఈ చట్టం వస్తే నీ భూమి నీది కాదు. ఒక ప్రైవేట్ కంపెనీ రికార్డులు పెట్టాడు. టెన్ వన్ లేదు, అడంగల్ లేదు, పట్టాదారు పాస్ పుస్తకం లేదు. జగనన్నే మీ ఇంటికి పెద్ద, రికార్డులంతా జగనన్నే, కంప్యూటర్ కీ కూడా జగనన్నే. నువ్వు అమ్మాలంటే జగనన్న పర్మిషన్ కావాలి, దొర పర్మిషన్ కావాలా మీకు? అగ్రిమెంట్ రాసుకోవాలంటే ఆయన పర్మిషన్ కావాలి. నీ భూమి ఎవరి భూమి ఇది? నీ భూమి పైన నీ పెత్తనం ఏంటి? సహిస్తారా మీరు? ఒకసారి నీ భూమి వేరే వాడు ఎవడని అడిగితే నాకు కూడా వాటా ఉందని అక్కడి నుంచి డిస్ప్యూట్కి వెళ్ళిపోతుందంట. ఇంక అమ్మేదానికిలా నువ్వు కోర్టుల చుట్టూ తిరగాల. పనికి మాలోనోడికి ఓటేస్తే మీరు ఏం చేయాలో మీకే తెలియకుండా బాధపడే పరిస్థితి వచ్చిందంటే ఇలాంటి వాడు ప్రభుత్వాన్ని పరిపాలించడానికి అర్హత అర్హుడా తమ్ముళ్ళు? అర్హత ఉన్న తమ్ముళ్ళు? మిమ్మల్ని వేధించుకొని కాల్చుకొని తినేవాడికి ఓట్లేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా.